Present mega power star Ram Charan సినిమాల క్రేజీ వేరు. ఈ pan India star game changer కోసం అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా అప్పుడు ఇప్పుడు అంటూ షూటింగ్కు వరుసగా బ్రేకులు పడ్డాయి. తన ఇన్నాళ్ల కెరీర్లో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నా కూడా అవేమీ పట్టించుకోకుండా ఒక నటుడిగా తనని తాను నిరూపించుకోవడానికి ఎంతో హార్డ్ వర్క్ చేశారు చెర్రీ. ప్రతి సినిమాకి తనలో కొత్తదనాన్ని పరిచయం చేస్తూ విమర్శలను సైతం ప్రశంసలుగా మలుచుకున్నారు. రంగస్థలం మూవీతో ఫ్యాన్ బేస్ పెంచుకున్న చెర్రీ ట్రిపుల్ ఆర్ మూవీతో ఏకంగా గ్లోబల్ స్టార్ గా పేరు తెచ్చుకున్నారు. శంకర్ కూడా ఫ్యాన్స్ అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా గేమ్ చేంజర్ ను తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ సినిమా పట్టాలపై ఉండగానే Ram Charan ఉప్పన డైరెక్టర్ బుచ్చిబాబుతో RC16 సినిమాను చేస్తున్నట్టు ప్రకటించారు. అయితే తాజాగా ఈ సినిమాలో ఓ బడా స్టార్ హీరో చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. ఆ వివరాల్లోకి వెళ్తే Ram Charan Buchi Babu కాంబినేషన్ లో RC16 సినిమాను చేయనున్నారు. కాగా ఇద్దరు స్టార్ హీరోల కలయికలో తెరకెక్కనున్న ఈ సినిమాకు దాదాపు 400 కోట్ల బడ్జెట్ తో రూపొందనుంది. అలాగే ఈ చిత్రాన్ని వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకటేష్, సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. ఇక భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా రేంజ్ లో రూపొందుతున్న ఈ సినిమాలో ఇప్పటికే విజయ్ సేతుపతి, శివరాజ్ కుమార్ సహా ఎంతో మందిని ఫైనల్ చేస్తున్నట్టు ప్రచారం కొనసాగుతోంది. అయితే ఈ సినిమా క్రీడా నేపథ్యంలో రాబోతుందనే సమాచారం లీక్ అయింది. అంతేకాకుండా ఇందులో Ram Charan కబడ్డీ ప్లేయర్ గా నటిస్తున్నారని సినిమాలో తన రోల్ కి సంబంధించిన విశేషాలు బయటకొచ్చాయి. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాలో నెగటివ్ షేడ్స్ ఉండే కీలక పాత్ర కోసం ఏకంగా బాలీవుడ్ స్టార్ హీరో జాన్ అబ్రహం ను తీసుకున్నట్టు తెలిసింది. ఇందులో అతడి రోల్ చాలా వైవిధ్యంగా ఉంటుందట. ఇక ఈ సినిమా కోసం గతంలో జాన్ అబ్రహం ను తెలుగులో సినిమా చేయమని అడగ్గా ఆయన సైన్ చేయనని చెప్పారట. కానీ మళ్ళీ Ram Charan కోసం మరోసారి అతన్ని ఒప్పించారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది.